హైదరాబాద్కి వచ్చినాం కాబట్టి ఐడియా వచ్చింది. ఎందుకు వచ్చినాం అని చెప్పి నేను మా అమ్మని మా డాడీని అప్పట్లోనే అడిగిన డైరెక్ట్, మనకు అవసరం ఏమున్నది ఇక్కడికి వచ్చి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ వచ్చేది కాదు క్రాంతి. అప్పుడు ఏడిపించేటోళ్ళు పోరగాళ్ళు. మా స్కూల్కి పోతే ఇంగ్లీష్ మాట్లాడకపోతే మా brilliant grammar school, M N R school అని ఉండేది నేను చదివిన స్కూల్లో. శ్రీ చైతన్య కూడా నేను చదివిన టెక్నో స్కూల్. ఇంగ్లీష్ రాకపోతే అమ్మాయిలు నవ్వేటోళ్ళు తెలుసా నేను మాట్లాడే ఇంగ్లీష్కి. సో I was very బాగా, అది అదొక వేరే వేరే స్టోరీ, అదిగా బాగా బాధపడ్డా, అది వేరే.
బాధపడ్డారు.
ఇది ఏంటంటే మా నాన్నగారు వడుప్సా అని చెప్పి sports academy, Warangal Warangal sports all schools association secretary.
Okay.
So అన్నలు ఏం చేసారంట అంటే ప్రతి ఒక్క పార్ట్ అదే స్కూల్ ప్రెసిడెంట్ కానీ, భూపాలపల్లి మా డాడీ ప్రెసిడెంట్ ఉండే అప్పుడు, పైసలు ఇవ్వాలి మాకు ఖర్చులు ఉంటాయి అది ఇది అని చెప్పేసి మా నాన్న వచ్చి ఒకసారి బెదిరించారు.
ఏ స్కూల్? స్కూల్స్
మా నాన్న నేను అందరిని అడగలేనండి, నాది నేనైతే నేను ఇవ్వగలుగుతా, నాతోటి ఇంత అవుతుంది అని చెప్పి ఇచ్చి పంపించేశాడు ఆ రోజు two thousand two or two thousand త్రీలో. సో పంపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చారు. తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చి మా నాన్న థ్రెటన్ స్టార్ట్ చేశారు. లేదు లేదు అందరికి నువ్వే హెడ్ అంట, నువ్వే కలెక్ట్ చేసుకుని రా. లింగారెడ్డి సార్ ఉండేటోడు, నెక్స్ట్ ఒక కిరాణం షాప్ వేణు అని చెప్పు ఆయన, ఆయన కూడా కొద్దిగా బాగా అక్కడ వెల్వర్స్ మాలానే ఆయన ఉండేటోడు. వీళ్ళందరినీ అడిగితే రవికుమార్ సార్ ఏం చెప్తే అదే దాన్ని బట్టి ఇస్తామని చెప్పేసి అన్నారు. సో ఏమైందంటే వచ్చి మా నాన్నని థ్రెటన్ చేసి స్టార్ట్ చేశారు. మీరు నువ్వు పైసలు లేకపోతే వేసేస్తాం నిన్ను, వేసేస్తాం, ఎత్తుకోపోవడానికి కూడా కాదు, వేసేస్తాం నిన్ను అది ఇది అని చెప్పేసి మా నాన్న అన్నారు.
మీ నాన్న అన్నారు.
మా నాన్న అది బెదిరించి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా నాన్న మా అమ్మకి చెప్పింది ఇట్లా ఇట్లా వస్తారు ఓకే అది అంటే, సరే ఇక మనతోటి ఇంత అవుతుంది అని చెప్పేసి ఒక మాట కమిటీలో వాళ్ళ స్కూల్ అసోసియేషన్ కమిటీలో మాట్లాడుకొని రెండు రోజుల్లో చెప్తా అని చెప్పి వాళ్ళని పంపించేసిండు. సో వాళ్ళు వచ్చారు మళ్ళీ రెండు రోజుల తర్వాత, ఏమైంది డిస్కషన్. సో అప్పుడు మా నాన్న నాతోటి కాదు ఇదిగా, మీరేమన్నా చేసుకోండి, నేను నాతోటి అయితే నేను చేస్తా అండి, చేయకు నేను నాతోటి కాదని చెప్పేస్తే నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు నేను ఎత్తుకోబోతున్నా అని చెప్పేసి మా నాన్న ఎత్తుకొని వెళ్ళిపోయారు. అడవిలోకి వెళ్ళిపోయారు డైరెక్ట్ ఎత్తుకొని.
ఏడవలు?
అదే భూపాలపల్లి అడవిలో మన ములుగు, భూపాలపల్లి, ఆ చెల్పూరు, గన్పూరు అవి ఉంటాయి కదా, ఇక అడవిలోకి ఎత్తుకుపోయారు.
ఓకే ఓకే.
ఎత్తుకుపోయిన తర్వాత మా అమ్మ ఒకరోజు చూసింది మా నాన్న గురించి, రాలే. తర్వాత మా అమ్మ ఇక మా ఇద్దరిని ఒక వాళ్ళ ఇంట్లో మా ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు వాళ్ళకి అప్పచెప్పి మా అమ్మ మా నాన్నని ఎత్తుకురావడానికి అడవిలోకి పోయింది. పోలీసులు ఏం చేశారంటే మా నాన్న ఎత్తుకుపోయారు అన్న విషయం తెలిసిపోయింది పోలీసులకి. సో మా అమ్మ వెళ్ళే దారిని పోలీసు వాళ్ళు కూడా అట్లనే ఫాలో అవ్వకుంటూ వెళ్ళి అన్నల దగ్గరకు మా అమ్మ ఎట్లా జరిగిందో నాకు తెలియదు, ఇది జనరల్గా జరిగింది. సో అప్పుడు రివర్స్ కౌంటర్లో పోలీసు వాళ్ళకి అన్నలకు మధ్యలో ఒక ఆయన చనిపోయాడు. గోపి, అది మనకు నాకు అంత ఐడియా లేదు క్రాంతి, ఎవరో ఒకైతే చనిపోయారు, కానీ ఒక నార్మల్ వ్యక్తి కూడా చనిపోయిండు.
పోలీసు వాళ్ళ ఆట. ఓకే
ఒక నార్మల్ వ్యక్తి భూపాలపల్లి నుంచి ఒక ఆయన, ఆయన కూడా చనిపోయిండు.
ఓకే.
So Gopi Hero Honda showroom అని చెప్పి ఆయన ఫేమస్ అక్కడ. ఆయనను మాత్రం చిత్రహింసలు పెట్టారు క్రాంతి అన్నలు పైసల గురించి. పాపం ఆయనని, మా నాన్నని, వేణుని ముగ్గురిని మా అమ్మ తీసుకొచ్చింది. పోలీసు వాళ్ళతోటి మళ్ళీ నెక్స్ట్ డే లెటర్ రాసి మా అమ్మ నాన్న నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే కూర్చొని ఆలోచించుకొని ఇక్కడ ఉంటే మనం బతకలేమేమో, పిల్లల ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, మనం హైదరాబాద్ వెళ్ళిపోదామని చెప్పేసి అప్పట్లో మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ల్యాండు పద్దెనిమిది లక్షలకు అమ్మి పద్దెనిమిది లక్షలు హైదరాబాద్ తీసుకొచ్చాడు మా డాడీ రెండు వేల నాలుగులో.
హైదరాబాద్ మైగ్రేట్ అయిపోయారు.
మా నాన్న అప్పుడు శ్రీ చైతన్య కాలేజ్లో ఒక సాధారణ ఏజీఎంగా జాయిన్ అయ్యి, సాధారణంగా ఒక అడ్మినిస్ట్రేటర్గా జాయిన్ అయ్యి ఇప్పుడు మా నాన్న ఏజీఎం పొజిషన్లో ఉన్నాడు. Sri Chaitanya Telangana, Sri Chaitanya Telangana all over Telangana A G M admissions అంతా మా నాన్నగారు చేస్తారు ఇప్పుడు.
Okay
సో బిఎస్ రావు గారితో బాగుండే నాగేందర్ సార్ అని చెప్పేసి he is also director for Sri Chaitanya. వాళ్ళతో రిలేషన్లు పెట్టుకొని ఒకటే ఒకటే సంస్థని నమ్ముకొని ఇప్పుడు కూడా ఉన్నాడు మా డాడీ, ఇంకా అదే కాలేజీలో నడుస్తున్నాడు మా నాన్న.
రైట్.
ఇది ఆ naxalite గారి naxalite చరిత్ర.
మీ మీరు మీరు ఎంతమంది?
నేను మా అక్క, మా అక్క యూఎస్లో సెటిల్డ్, సో సెటిల్డ్, మ్యారేజ్ అయిపోయింది, ఒక కూతురు, త్వరలోనే ఉండొచ్చు, చెప్తాను నీకు.
సెటిల్డ్, మ్యారేజ్ అయిపోయింది. ఓకే, మీ పెళ్ళి ఎప్పుడు? అమ్మాయిలు మీ వెంట పడతారా, మీరు అమ్మాయిల వెంట పడతారా?
అంత సోకు లేదు, అంత టైం కూడా లేదు క్రాంతి.
అమ్మాయిలు ఎవరన్నా ప్రపోజ్ చేస్తుంటారా?
ప్రపోజ్ అంటే డైరెక్ట్ వచ్చి చేసే అంత ధైర్యం అయితే ఇప్పటిదాకైతే ఎవరికి రాలేదు. కానీ వెనకెనక వాట్సాప్లో నాకు నాకు నాకున్నయే సరిపోతాయి క్రాంతి, వేరే ఎంటర్టైన్ చేయాల్సినంత టైం కూడా నాకు లేదు.
వాట్సాప్లో వాట్సాప్లో ఏమన్నా Sai Ratan I love you అట్లా?
నాకున్న బిజినెస్లకి, నాకున్న కథలకి, వీళ్ళు పిల్లలు పెట్టే టెన్షన్లకి, అన్న అది ఇది ఇది అని చెప్పి నాకు అవే సరిపోతాయి.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నేను అంటే ఇంటర్వ్యూ కాకుండా జనరల్గా నేను ఒక సజెషన్, ఒక బ్రదర్గా లేకపోతే ఇంకెట్లన్నా, స్కిన్ టోన్ వైట్ ఉన్నది, చూడడానికి స్లిమ్ ఉన్నావు, నాకు కొంచెం ఫిట్ అనిపిస్తుంది, సినిమాలలో ట్రై చేసుకోకపోయినా అన్నా?
అవును, ఓకే ఓకే. ఆపర్చునిటీలు అయితే వచ్చినాయి Kranthi, but that is not my cup of tea. నేను రాలేదని చెప్పలేను, ఆపర్చునిటీలు వచ్చినాయి, రెండు మూడు సినిమాలు వచ్చినాయి, బట్ నాకు వద్దనిపించింది. ఎందుకంటే ఆ ఫీల్డ్ నాది కాదనిపించింది నాకు ఎందుకో. సో సేవా కార్యక్రమం, బిజినెస్ చేసుకోవడం, ఇంట్లో ప్రశాంతంగా ఉండడం, జనాలకి ఏదన్నా ఉంటే ఆపద ఉంటే నిలబడడం, నాతోటి అయ్యే స్థాయి అని చెప్పి నాకు అనిపించి నేను దాన్ని ఎంచుకున్నాను.
మీకు ఆర్ఎస్ఎస్ తోటి, బీజేపీ తోటి, బీజేపీ పార్టీ నాయకులతోటి బాగా టచ్లో ఉంటారు అని చెప్పేసి విన్నా, నిజమేనా?
పార్టీ టచ్ అదంతా నాకు తెలియదు క్రాంతి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు నేనైతే నమ్ముతా, కొద్దిగా నమ్ముతా, నేను కాదని నేను అంటలేను, నమ్ముతా. ఎందుకంటే కొంతమందితో నేను ట్రావెల్ చేసిన, నేను నేను జనరల్గా అడ్మైర్ చేసే గురూజీ కూడా Kalladka Prabhakar Bhat, R S S South India secretary, మా గురూజీ ఆయన.
అనే బిఎల్ సంతోష్ కూడా గురూజీ అనుకుంటా.
అవును, ఆయన బిఎల్ సంతోష్ గారికే కాదు, ముకుంజీ అని చెప్పి కర్ణాటకలో ఉంటారు, ఆయన కూడా ఆర్ఎస్ఎస్ ఆయన, ఆయన కూడా గురువు ఆయన.
ఎట్లా ఈ అంటే ఒక భూపాలపల్లి నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి మీరు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా చేసుకున్నారు అసలు అర్థమవుతలేదు నాకు.
ఒక్కొక్కసారి కూర్చొని ఆలోచిస్తే నువ్వు అడిగిన క్వశ్చన్కి నాకే అర్థం కాదు, నేనేనా ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళింది, నేనేనా ఇదంతా కార్యక్రమాలు చేస్తుంది అంటే మనలో ఒక జీల్ అనేది ఉండాలి క్రాంతి.
మీకే అర్థం కాదు
జీల్ ఉంటే మనిషి ఎక్కడికైనా సాధ్యం అని చెప్పేసి జనరల్గా ఒక ఒక జనరల్గా ఒక నమ్మకం అది నాకు.
ఉంటుంది,
ఒక జీల్ అనేది that will take you to the Everest, but that zeal should be there in the life. ఇది మనం కావాలి, ఇది మనం చేయాలి. పట్టుదల అంటాం తెలుగులో, జీల్ అని ఇంగ్లీష్లో అంటాం మనం. సో అదొకటి ఉంటే జనరల్గా ఏదైనా సాధ్యము అంతే.
సాధ్యమవుతుంది అని అంట.